అందరికీ నమస్కారం మా పేరుకి వచ్చిన మా ప్రమాన ప్రజల నేత మా ఎమ్మెల్యే గారికి క్రియేషన్స్ వారి ఈ కొత్త ఒక ప్రాజెక్ట్ వాళ్ళ నిర్మా ప్రొడక్షన్ లో మా చంద్రశేఖర్ గారు చంద్రశేఖర్ గారు తిరిగినప్పుడు రథం తర్వాత రవి పురోగరా చేశారు ఇది ఆయన మూడో సినిమా నాలుగో నాలుగో సినిమా సినిమాతో పాటు సిద్ధివైరన్ గారు ఆల్రెడీ మీరు ఇద్దరు మలయాళంలో హిందీలో తెలుగు కూడా చాలా బాగా చేశారు సో చాలా కొంతమంది మా ఎల్ ప్రవీణ్ గారు మా కెమెరామెన్ శ్రీకాంత్ గారు తర్వాత ఆరుచి ఇంకా మిగతా అందరితో కలిసి చేసుకున్నా ఒక థ్రిల్ కాలంలో ఉన్న ప్రాజెక్ట్ ట్రైన్ థ్రిల్లర్ అంటే సబ్జెక్ట్ గురించి ఎక్కువ చెప్పదలుచుకోలేదు కోడి ఫుల్ టైటిల్ సో టైటిల్ మీకు గేసింగ్ ఉంటుంది అదే గేసింగ్ తోటి అమ్మ చేసుకుంటాం దేవుడు ఆశీర్వాదం తోటి ఒక మంచి ప్రాజెక్ట్ మంచి రోజుల్లో స్టార్ట్ చేశాం మీ ఆశీర్వాదం మాత్రం ఉండాలి డెఫినెట్ గా నేను చేసిన ప్రాజెక్ట్ కి చాలా కాంట్రాస్ట్ ఉంటుంది అండ్ ప్రజలు వచ్చి రిలేట్ చేస్తు కంటెంట్ గా ఉంటుంది డైరెక్టర్ గారు మాట్లాడేటప్పుడు ఆయన వస్తువు మీరు వినకూడదు కానీ చాలా తెలివైన మంచి ఆయన సబ్జెక్ట్ మాట్లాడుతుంది తదితరులు థ్యాంక్ యూ సో మచ్